Hi everyone, this is Ravinder Reddy. నేను present royal dairy farm Shamshabad దగ్గర ఉన్నాను. ఇక్కడ బ్రదర్ వచ్చేసి గేదెలు కొన్నికి వచ్చాడు విజయవాడ నుంచి. ఒకసారి అడుగుతాము బ్రదర్లు ఎన్ని గేదెలు కొన్నికి వచ్చారు, ఇక్కడ గేదెలు చూసారా, గేదెల ధరలు ఎట్లా చెప్తున్నారు అని చెప్పేసి. బ్రదర్ ఒకసారి మీ పేరు మీ అడ్రస్ చెప్పండి.
నా పేరు సద్దాం ఖాన్ అండి. విజయవాడ నుంచి వచ్చాను.
ఓకే, డైరీ ఫామ్ ఉందా బ్రదర్ అక్కడ?
అవునండి.
డైరీ ఫామ్ ఉంది.
డైరీ ఫామ్ ఉంది.
ఉన్నాయా గేదెలు? స్టార్టింగా ఫైవ్ ఉన్నాయి.
ఉన్నాయండి. ఒక ఫైవ్ ఉన్నాయి. ఇంకో ఫైవ్ కావాలని వచ్చాను.
ఇప్పుడు పాల ధర ఎట్లుంది బ్రదర్ మీ సైడ్?
మా side ninety rupees to hundred rupees నడుస్తుందండి.
అంటే ఎట్లా ఇండ్లకా?
అవునండి. మాకు అదే మెయిన్ ప్రిఫరెన్సు. ఫారంకి వేస్తే ఫిఫ్టీ సిక్స్టీ వస్తుంది. బట్ మాది మెయిన్ ఫోకస్ అంతా కూడా ఇళ్ళగేయడంలో ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు ఒకవేళ ఇప్పుడు అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్యాకెట్ చేసి డోర్ డెలివరీ చేస్తున్నారు
అవునండి. ప్యాక్ చేసి ఎవరైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళకి డోర్ డెలివరీ చేస్తాం.
చేస్తున్నారు ఆల్రెడీ.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ చూసారా బ్రదర్ గేదెలు?
చూశానండి. చాలా మంచి బ్రీడ్స్ ఉన్నాయి. ముర్రా ఉంది, జాఫరాబాది ఉంది. చూడంగానే బాగున్నాయి. అండ్ మిల్క్ కెపాసిటీ కూడా బాగుంది. ఇంప్రెస్ అయ్యాను. ఇప్పుడు తీసుకెళ్తున్నాను.
ఎన్ని చూసారు బ్రదర్?
నేను సెవెన్ చూశానండి.
సెవెన్ చూసారు.
ఫైవ్ కోసం వచ్చాను. బట్ సెవెన్ తీసుకెళ్తున్నాను.
సెవెన్ అంటే ఆల్రెడీ రేటు ఇంకా అంటే పాలు చూసిన తర్వాత రేటు మాట్లాడుకున్నా రేట్ ఆల్రెడీ.
ఆ, అవునండి. ఒక టూ టైమ్స్ చూసుకోమన్నారు వాళ్ళు పాలు. చాలా జెన్యున్గా ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక రెండు పూటలుండి మొత్తం చూసుకుని అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చారు.
సో వాళ్ళే మీకు చెప్పారు రెండు పూటలు ఇక్కడ ఉంది చూసుకోమని రాయల్ డైరీ ఫామ్లో.
అవునండి. అవును. సో అది బాగా నచ్చింది. దాని ప్రకారం చూసుకుని తీసుకుంటాను.
ఓకే, ఒకసారి చూ చూపించండి బ్రదర్ మీరు ఏవి చూస్తారు. ఆల్రెడీ గడ్డి షెడ్ అంతా మొత్తం రెడీగా ఉంది. ఇప్పుడు ఇవి తీసుకోపోయినా సరే
అవునండి. అందరు రెడీ చేసుకుని వచ్చాను. ఆల్రెడీ రన్నింగ్లో ఉంది అది.
రన్నింగ్లో ఉంది.
రన్నింగ్లో ఉంది.
ఎన్ని ఎన్ని గేదెలకు సరిపోయే షెడ్ ఉంది బ్రదర్?
అది ఫార్టీకి ఉందండి.
ఫార్టీకి ఉంది.
ఫార్టీకి ఉంది. పెద్ద షెడ్ చేశాను. వరుస పెట్టి చేసుకుంటున్నాను. దశల వారీగా పెంచుకుంటూ పోతున్నాను.
ఓకే, ఏ బ్రదర్ మీరు సెలెక్ట్ చేసుకున్న గేదె ఇదే?
ఫస్ట్ ఇదండి.
ఇది
దీని తర్వాత ఇక్కడ
నీ అంచనా ప్రకారం ఇది ఎన్ని వచ్చు బ్రదర్?
సారీ,
పాలు ఎన్ని వచ్చు నీకు అంచనా ప్రకారం?
ఇది ఖచ్చితంగా పన్నెండు నుంచి పద్నాలుగు ఇస్తుందండి.
ఒక ఆరు, ఒక పూటకు ఆరు అయితే ఇస్తుందని చెప్పేసి నువ్వు.
పూటగారైతే ఇస్తుంది. అవును, వాళ్ళు చెప్పారు. ఒకసారి చూసుకుందాం. ఒక లీటర్ ఎక్కువ తక్కువ ఉంటుంది. బట్ అంత కెపాసిటీ ఉన్నదే ఇది. బాగుంది.
సో గేదె అయితే ఇది జాఫరాబాద్ గేదె అనేసి చెప్తున్నారు. పూటకు ఆరు, రోజుకు పన్నెండు లీటర్ల వరకు. ఎన్ని అయితే ఉంటుంది? మూడు అయితే ఉంటుంది. ఇది
ఇది సెకండ్ ఈత అండి.
సెకండ్ ఈత. దూడ మీరు సెలెక్ట్ చేసుకున్న అన్ని దానికి దూడలు ఉన్నాయి.
అన్నిటికీ ఉన్నాయి.
ఈ రేట్ ఎంతవరకు చెప్పినారు బ్రదర్? ఈ దీని రేట్
ఇప్పుడు ఇది వన్ థర్టీ టూ చెప్పారండి.
వన్ థర్టీ టూ చెప్పారు.
One thirty, one forty, one forty అన్నారు. వన్ థర్టీకి ఫైనల్ అయ్యేలా ఉంది.
ఓకే, అంటే ఫస్ట్ పాలు చూసుకున్న తర్వాత ఇంకా రేటు ఇంకా బార్ ఏమైనా ఉంటే కొంచెం.
ఖచ్చితంగా నేను ఎక్స్పెక్టెడ్ చెప్తున్నాను. బట్ వాళ్ళు వన్ ఫార్టీ అన్నారు.
ఓకే ఓకే,
ఒకసారి పాలు అది చూసుకుంటే ఇంక ఫైనల్ చేసి తీసుకుంటాను.
ఇంకా ఇంకేది బ్రదర్ ఏవి చూసుకుంది ఇంకా?
ఇది ఒకటి తీసుకున్నానండి.
ఒకటి.
నెక్స్ట్ ఇదా?
లేదు, ఇది
ఇది చూశారు.
ఇది ఒకటి చూశాను, కొంచెం మీడియంగా ఉంటుంది. రెండో ఈత ఇది, మూడో ఈత. ఇది పది లీటర్లు ఇస్తుంది.
ఐదు ఐదు రెండు అయితే కదా.
ఇది నిన్నే వచ్చింది.
ఓకే. ఎట్లా మరి బయటికి ఇక్కడికి ఏమన్నా మీకు ఏమన్నా అంటే మీరు అంటే ఒకవేళ బయట చూస్తుంటారు, అక్కడ ఒకవేళ వీడియోలు చూస్తుంటారు, లేకపోతే షెడ్కి వెళ్ళి చూసింటారు, అక్కడికి ఇక్కడికి ఏమైనా చేంజెస్ కనిపి అంటే రేట్లో ఏమైనా చేంజ్ కనిపించిందా, క్వాలిటీలో చేంజ్ కనిపించిందా?
చూశానండి, చూశాను నేను. ఉందండి, ఉంది. ఇక్కడ రీజనబుల్గా ఉంది, జెన్యున్గా. బయట డైరెక్ట్ చెప్పడమే చాలా ఎక్కువ చెప్పేస్తారు, బట్ వీళ్ళు కొంచెం రీజనబుల్గా చెప్పారు, బాగుంది.
ఓకే. ఓకే. ఇంకా బ్రదర్ ఈ రెండు ఇంకా.
రండి.
సో సెవెన్కు సెవెన్ కాప్స్ ఉన్నాయి.
ఉన్నాయండి. ఒక ఫోర్ ఏమో ఫీమేల్ ఉన్నాయి, ఒక త్రీ ఏమో మేల్ ఉన్నాయి.
ఓకే.
మేల్ ఫీమేల్ అనేది అంత డిఫరెన్స్ పడదు, బట్ మిల్కింగ్ కెపాసిటీ అనేది మెయిన్ అనమాట.
మనకు దూడలు మెయిన్ దూడలు కూడా ఉండాలి.
మెయిన్ మిల్కింగ్ కెపాసిటీ ఖచ్చితంగా.
దూడ కొన్ని దూడలు తంతాయి మళ్ళీ, లేకపోతే అట్లా ఉంటుంది.
ఆహా, దూడ లేకుండా
దూడలు ఉండాలా, కానీ మేల్ ఆర్ ఫీమేల్ ఏదో ఒకటి. కాకపోతే ఫీమేల్ ఉంటే కొంచెం ఒక రూపాయి రేపు అంటే ఇక్కడ హైదరాబాద్ అయితే దూడలు సాకరు.
అద్
సో పల్లెటూర్లలో షెడ్ బాగా ఎక్కువ ఉండేటోళ్ళు అయితే దూడలు సాకుతారు. ఒక రూపాయి దూడల మీద మిగిల్చుకునేటోళ్ళకు ఫీమేల్ కాఫ్ ఉంటే మేల్ అని కొంచెం ప్రిఫర్ చేసుకుంటారు కొంతమంది.
అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అది ఫ్యూచర్ అండి.
కొంతమందికి దూడ ఏదైనా పర్లేదు నాకు పాలు ఇచ్చే చాలు మంచిగా అయితే చాలు అనేది ఇంకొక మెంటాలిటీ కొంతమందికి ఉంటుంది అట్లా.
కెపాసిటీ
ఇది బ్రదర్ ఇంకొకటి, ఇదొకటి,
ఇదొకటండి. అవును, ఇదొకటి, దాని పక్కది ఒకటి.
ఇదొకటి.
అవును.
ఇవి ఐదు ఐదు ఇస్తాయి. ఇవి ఇవి ఎంత చెప్పారు బ్రదర్ రేటు?
ఇవన్నీ కూడా మినిమం పదండి, ఇంకా పన్నెండు దాకా కూడా ఇస్తాయి.
ఐదు ఐదు మినిమం అయితే ఐదు ఐదు.
అవును, ఐదు ఐదు ఆరు ఆరు.
ఇవి ఎంత చెప్పారు బ్రదర్ రేటు?
ఇది వన్ ట్వంటీ అండి.
One twenty. ఇది
అది కూడా అంతే, one twenty five.
One twenty five. ఆ లైన్లో ఏం తీసుకోలేదా?
ఆ లైన్లో తీసుకున్నానుగా ఫస్ట్లో ఉన్న మంచిది ఒకటి.
తప్పకుండా అక్కడికి వెళ్దాం అండి ఇంకా. సో చూసుకోవచ్చు. ఇక్కడికేమో ఐదు అయినాయా? అంటే మీరు ఇప్పుడు ఈరోజు సాయంత్రము రేపు మార్నింగ్ చూసుకొని రేటు మాట్లాడుకొని ఎత్తుకొని వెళ్తారా?
అవునండి, రెండు పూట్ల చెక్ చేసుకుని వాళ్ళు చెప్పినట్టు ఇస్తుందా లేదా చూసుకుని, ఇన్ కేసు వాళ్ళు చెప్పినట్టే మనకి కనుక దిగుమతి ఉంటే వాళ్ళు చెప్పిన రేటుకి తీసుకెళ్తాను.
లేకపోతే ఒక గేదెని వేరే గేదెని చూసుకొని అయితే తీసుకోవడం అయితే గ్యారంటీనా?
అవును అవును, అది తీసుకోవడం తీసుకునే వెళ్ళాలి. బాగున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి, మంచి లోడ్ వచ్చిందని చెప్పారు వాళ్ళు. టూ డేసే, ఇప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తాను, అవసరం ఉంది నాకు రిక్వైర్మెంట్. ప్రోడక్ట్ కూడా అలాగే ఉంది ఇక్కడ మీకు.
ఓకే. నెక్స్ట్ ఇదా?
ఇదండి, ఇది వాళ్ళు ఫోర్టీన్ లీటర్స్ చెప్పారు.
ఓకే.
ఒకసారి సాయంత్రం తెలుస్తుంది, నాకు తెలిసి ఇస్తుంది. బాగుంది బ్రీడ్ ఇది.
ఎంత పడింది బ్రదర్?
ఇది వన్ ఫార్టీ అండి.
హై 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 ఇది వన్ ఫార్టీ పడిందంట. హై హై ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్?
ఇది రెండో ఈత.
రెండు అయితే చూసుకోవచ్చు. దా హై
ఇక్కడ మొత్తం రెండో ఈత ఫస్ట్ ఈత తప్ప ఎక్కువ లేవు. బయట అయితే మూడో ఈత నాలుగో ఈత ఉన్నాయి, బట్ ఇక్కడ అన్నీ కూడా రెండో ఈత వరకే ఉన్నాయి.
రెండు ఇది కూడా తీసుకున్నా.
లేదండి, ఇది కాదు, ఇది ఒకటి తీసుకున్నాను.
ఇక్కడ ఇదా?
ఇదొకటి.
ఇది
అవును.
సో ఇది తీసుకున్నారంట. ఇది ఎంత పడింది?
ఇది వన్ ట్వంటీ అండి.
One twenty.
హ్మ్. పన్నెండు లీటర్లు, పది లీటర్లు, పన్నెండు లీటర్లు అని చెప్పారు.
ఎన్ని రోజులు చేస్తున్నారు బ్రదర్ మీరు ఈ బిజినెస్?
ఇది నేను స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అయిందండి. ఫస్ట్ అన్ని నాటు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు బ్రీడ్ మీద వర్క్ చేద్దామని చెప్పి తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. కానీ వచ్చినందుకు చాలా మంచి బెనిఫిట్ అయింది నాకు. వేరే రెండు షెడ్స్కి వెళ్ళాను కానీ ఇక్కడ ఇక్కడ బాగున్నాయి.
ఇక్కడ హైదరాబాద్లోనే ఇంకో షెడ్, ఇంకో రెండు షెడ్లకి వెళ్ళారు.
అవునండి. అవునండి. ఇంకొన్ని కొన్ని ఉన్నాయి, వెళ్ళాను. బట్ ఇక్కడ బెస్ట్ ఉంది. ప్లస్ మనకి సెలెక్ట్ చేసుకోవడానికి కూడా బ్రీడ్ అంతా బాగుంది. ఇక్కడ జాఫరాబాదీ కూడా ఉన్నాయి, ముర్రా కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడికి వచ్చి ఒకసారి అందరు చూసి తీసుకోండి. మంచి రిజల్ట్స్ అనేవి మీకు ఖచ్చితంగా వస్తాయి.
నుంచి ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్ అందాజుగా మీకు?
వీళ్ళే ఇస్తున్నారండి ట్రాన్స్పోర్టు.
అంటే మీకు అంటే బండి మాట్లాడతారు, మీరే రెంట్ పెట్టుకోవాలా?
మన రెంట్ అండి.
అదే రెంట్ అంటే అదే నథింగ్ బట్ అదే మీరే డబ్బులు అయితే మీరే ఇచ్చుకోవాలా, బండి వెహికల్ అయితే మాట్లాడతారు.
కిలోమీటర్ అంతేనండి. న ఇప్పుడు మన దగ్గర వెహికల్ ఉంటే మనం డీజిల్ ఖర్చు పెట్టుకోవచ్చు. లేని వాళ్ళకి వీళ్ళే డీసీఎం కానీ లారీ కానీ ఇస్తున్నారు. మనం ఎన్ని తీసుకున్నాం ఫైనల్ చేసుకుంటే కిలోమీటర్ చొప్పున వాళ్ళు చార్జెస్ అనేవి కలెక్ట్ చేస్తారు.
చార్జ్ చేసి మీకు బండి అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఎక్కువ తీసుకుంటే తక్కువే చార్జ్ చేస్తారు. చూసి ప్లాన్ చేసుకోవాలి.
అంటే ఎక్కు రేట్ ఏమంటారంటే రేట్ ఏమో యాజ్ యూజువల్ ఉంటుంది.
యానిమల్స్ ఎక్కువ తీస్ అవును.
ఏంటంటే మనం ఎక్కువ యానిమల్స్ తీసుకుంటే మనకు డివైడెడ్ బై ఇప్పుడు ఏడు గేదెలు తీసుకున్నాం అనుకో పద్నాలుగు వేలు అనుకో, ఒక్కొక్క గేదెకు రెండు వేలు పడుతుంది.
అంతేగా. <chuckles> అవును.
రెండే గేదెలు తీసుకున్నాం అనుకో అదే పద్నాలుగు వేలు ఉంది అనుకో, ఒక్కోదానికి ఏడు వేలు పడుతుంది.
ఎక్కువ పడుతుంది. అవును. అదే అంటున్నాను. ఎక్కువ ప్లానింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ ఒకసారి ప్లాన్ చేసుకుంటే బెటరు.
అదొకటి డిఫరెన్స్ ఉంటుంది అంతే.
రెండు, మూడు అంటే కొంచెం ట్రాన్స్‌పోర్టేషన్‌కి మళ్ళీ మీరు ఒకేసారి రెండు, రెండు, రెండు తీసుకెళ్ళాలంటే ట్రాన్స్‌పోర్టేషన్ ఎక్కువ పడిపోతుంది. దానికన్నా ప్లాన్ చేసుకొని నీట్‌గా వచ్చారంటే ఒకేసారి ఎక్కువ దొరుకుతున్నాయి. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను ఐదు చాలు అనొచ్చాను.
అంటే యాక్చువల్గా ఏంటంటే శుక్రవారం ఒక లోడు, శనివారం రెండు రోజులు ఒకటేసారి వచ్చేసరికి మీకు దగ్గర దగ్గరగా పదకొండు పదకొండు అంటే దగ్గర ముప్పై మూడు గేదెలు, ఒక మూడు నాలుగు ఒక పోయినా ముప్పై గేదెలు మీరు ఇప్పుడు ఇక్కడ ఫ్రెష్ గేదెలే మీకు ఇంకా ముప్పై గేదెలు ఉంటాయి.
ఏడుకి కన్వర్ట్ అయ్యాను. మంచియి దొరికాయి. చూడ్డానికున్నాయి నాకు.
అంతకంటే ముందు ఒక పది ఉన్నా కానీ సరే మీకు ఒక నలభై గేదెలు రెడీగా ఉన్నాయి అమ్మకానికి. చూసుకోవచ్చు రాయల్ డైరీ ఫామ్లో ప్రజెంట్ ఉన్న గేదెలు. బ్రదర్ వాళ్ళు వచ్చేసి మొత్తం ఏడు బ్రదర్ ఇప్పుడు తీసుకునేది, ఇప్పుడు ఏడు.
అవునండి. నేను ఏడు తీసుకున్నాను.
ఇంకా అంటే మళ్ళీ ఇంకా ఏమైనా పెంచుకునేది అట్లా ఏమైనా ఉద్దేశం?
ఖచ్చితంగా. ఇది ఒక ట్రిప్ వెళ్ళిన తర్వాత నేనొకసారి చూసుకొని బావుంది అంటే నేను ఇంకో టెన్ తీసుకుంటాను.
సో మీరు మీరు ఈరోజు మార్నింగ్ వచ్చారు ఇక్కడికి?
లేదండి. ఆహ్, నేను ట్వెల్వ్ ఓ క్లాక్ అలా వచ్చాను.
వచ్చి చూసుకొని
చూసుకున్నాను. ఇప్పుడు మిల్కింగ్ టైమ్ అయింది. ఒకసారి వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్ అండి.
టూ టైమ్స్ అయితే పక్కా చూసుకుంటావు ఈరోజు నైట్.
చూసుకోవాలి.
ఎవరైనా సరే అదే సలహా ఇస్తారా మీరు కూడా?
ఎవరైనా, ఎవరికైనా <chuckles> అవునండి.
డబ్బులు పెడుతున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా. ఇప్పుడు డబ్బులు ఏమి పెంచక బిల్లులు ఏం కాదు, తీసుకుపోయి మళ్ళీ నీకు తీసుకురావడం అదంతా పంచాయతీ అంటే ఏమంటారు, తీసుకుపోయి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని వెనక్కి రావడం కంటే కూడా ఓపికతోటి ఒక రెండు పూట ఒక రోజు మంది కాదనుకొని ఈడు ఉండేటప్పుడే ఏడు ఏడు గేదెలు అంటే దగ్గర దగ్గర లక్ష ఇరవై వేసుకున్నా కానీ సరే, ఎగ్జామ్ ఫర్ ఎగ్జాంపుల్ అయినా ఏడు లక్షల అబోవ్ అమౌంట్, దగ్గర ఎనిమిది లక్షల అమౌంట్ తీసుకుపోయి తీసుకురావడం కంటే ఈడే ఉండి ఓపికతో ఉండి ఈ గేదె కాకపోతే ఇంకొక గేదె, నువ్వేం డబ్బులు కట్టినావా?
ఖచ్చితంగా.
ఏం కట్టలేదా?
లేదండి. నేను ఇప్పటిదాకా ఏం కట్టలేదు.
ఏం రూపాయి కట్టలే, రూపాయి కట్టకుండానే పాలు చూసుకొని ఓకే చేసుకుంటున్నావు.
రూపాయి కూడా కట్టలేదు. అవునండి. అవును. వాళ్ళే జెప్పారు. ఇంకా నేను అడిగింది కూడా లేదు. జస్ట్ నాకు కావాలి ఇలా అంటే, ఇలా రెండు పూటలు చూసుకోండి అన్నారు. వాళ్ళు రూమ్స్ కూడా చూపించారు. ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఉమ్.
ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, ఇంత ఇన్వెస్ట్ చేసుకున్నప్పుడు మనం టైం కూడా తీసుకోండి.
ఉమ్. ఉమ్.
టైం తీసుకుని రండి, బాగుంది, ఉండండి.
సో ఎవరైనా సరే అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు కూడా ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఒక వెయ్యి రెండు వేల కంటే ఎక్కువ ఇవ్వకూడదు. మళ్ళీ ఆ, మళ్ళీ ఏంటంటే ఏదో ఒకటి సమాధానం చెప్తుంటారు.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
సో అందుకని చెప్పేసి ఈ ఎక్కడైనా సరే ఒక వెయ్యి రెండు వేలు ఇచ్చుకొని పాలు చూసుకొని తీసుకోవడం ఉత్తమం. అంటే ఆ నచ్చితే తీసుకోవచ్చు, నచ్చకపోతే ఆ ఆ వెయ్యి ఎన్నికేస్తే ఇస్తారు.
అవును. మీ
ఇన్ కేసు కొంతమంది లగాటి వీటికి ఆ వెయ్యి తీయకపోతే పోతే పోనీ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలకి మనం గేదె డకాటి గేదె తీసుకుపోయే కంటే ఆ వెయ్యి రూపాయలు మర్చిపోవడం నా దృష్టిలో ఉత్తమమైన పని, అంతే కదా బ్రో?
అంతే. <laughs> అంతేనండి.
కరెక్టే కదా? సో చూసుకోవచ్చు, బ్రదర్ వచ్చేసి ఏడు గేదెలు తీసుకుంటున్నారు ఇక్కడ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.